బీసీవై పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించిందని బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ తెలిపారు. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన పార్టీలు వారిని అణగదొక్కుతున్నాయని, ఇక నుంచి బడుగు బలహీన వర్గాల కోసం బీసీవై పార్టీ పోరాటం చేస్తుందన్నారు. ప్రజలకు అండగా ప్రభుత్వం మోసాలకు వ్యతిరేకంగా తమ కార్యాచరణ ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. బీసీవై పార్టీ రెండో వార్షికోత్సవం సందర్భంగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో నగరంలోని లెమన్ ట్రీ దగ్గర నుండి ఎన్ఎస్ఐ ఫంక్షన్ హాల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎన్ఎస్సీ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన సభలో బోడె రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ బీసీవై పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించిందని, ప్రధాన పార్టీలు కొంతమంది ఆధిపత్యంతో నడుస్తున్నాయని అన్నారు. కాంగ్రెస్ హవా నడుస్తున్న సమయంలో బీసీకు అండగా ఉంటామని టీడీపీ ఆవిర్భవించి తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చిందన్నారు. ఆ తర్వాత హైదరాబాద్లో భూములు భూస్వాములకు కట్టబెట్టారన్నారు. ఆ తర్వాత చంద్రబాబు సీఎంగా పెట్టుబడిదారులకు పట్టం కట్టారన్నారు. వైఎస్ఆర్ సీఎంగా ప్రజల సంపదను అడ్డగోలుగా దోచేస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా దారుణమైన పాలనతో దోచుకున్నారన్నారు. ఆ రెండు కులాలే ఆధిపత్యంతో బీసీలను తొక్కేశారని, జగన్మోహన్ రెడ్డి బీసీలను కులాల వారీగా విడగొట్టి ఐక్యత దెబ్బతీశారన్నారు. కార్పొరేషన్ను ఏర్పాటు చేసి నిధులు ఇవ్వకుండా మోసం చేశారన్నారు. పొట్టి శ్రీరాములకు చెందిన వైశ్య వర్గాన్ని, క్షత్రియ వర్గాలను అణగదొక్కారన్నారు. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన పార్టీలు వారిని అణగదొక్కుతున్నారన్నారు. ఇక నుంచి బడుగు బలహీన వర్గాల కోసం బీసీవై పార్టీ పోరాటం చేస్తుందన్నారు. ప్రజలకు అండగా ప్రభుత్వం మోసాలకు వ్యతిరేకంగా తమ కార్యాచరణ ఉంటుందన్నారు. ఈ సభకు ఏపీ, తెలంగాణలోని వివిధ జిల్లాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
బీసీలకు సంబంధించిన కార్పొరేషన్ ని తీసేసి కులాల వారీగా కార్పొరేషన్లు తీసుకొని వచ్చి విడగొట్టే ప్రయత్నం చేసి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా పూర్తిగా అనగదొక్కే కార్యక్రమం చేశారు తప్ప బీసీ వర్గాలకు ఏ ఒక్క పార్టీ సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు ముందుకొచ్చే ప్రయత్నం అయితే ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యలేదనే విషయాన్ని మనం అందరం గుర్తించాలి. ఈ పార్టీలు ఇస్తున్న పదవులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులు తప్ప మరొకటి కాదు. ఈ పార్టీల్లో ఉన్న బీసీ నాయకులకు పదవులు తప్ప అధికారం ఉండదు, నిధులు ఉండదు, ఏ ఒక్క అంశం పైన ప్రశ్నించే హక్కు ఉండదనే విషయాన్ని ఈరోజు మనందరం గుర్తించాలి. ఈరోజు ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు కేవలము బీసీలకు మాత్రమే కాదు, మిగిలిన అన్ని వర్గాలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో